ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. డిసెంబర్ 2వ వారం అంటే చాలా రాశులకు కొత్త శక్తి, కొత్త ఆశ, కొత్త అవకాశాలు వచ్చే సమయం. అది ముఖ్యంగా ధనస్సు మరియు మకర రాశులకు మరింత ప్రత్యేకమైన వారం. ఈరోజు మనం జాతకం మాత్రమే కాదు, ఒక కథలా, ఒక ప్రయాణంలా, మీ మనసు గుండా వెళ్ళే ఆలోచనలా ఈ వారం మీ జీవితాన్ని వినిపించబోతున్నాను. ఈ వారం మీరు ఎవరు? మీ ముందున్న మార్గం ఏమిటి? విశ్వం మీకేమి సందేశం ఇస్తోంది? ఈ మొత్తం ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. ముందుగా ధనస్సు రాశితో మొదలెడదాం. శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్య భర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎటువంటి సమస్యలకైనా ఒక్క రోజులోనే పరిష్కారం చూపబడును. dhanussu rashi. ఈ రాశి రాశి చక్రంలో 9వ రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం క్రింద జన్మించిన వారిని ధనుసు రాశి వారు అని అంటారు. dhanussu rashi బాణం ఎగిరే ముందు నిశ్శబ్దం. ఒక పెద్ద అరణ్యపు మధ్యలో ఒక ధనస్సు యోధుడు నిలబడి ఉన్నాడు. ఆయన చేతిలో బంగారు బాణం. ఆ బాణం ఆకాశం వైపు ఎగిరేది, కానీ వెంటనే కాదు. ఎగిరే ముందు ఒక మౌనం ఉంటుంది. అది నిర్ణయాల మౌనం, నమ్మకాల మౌనం, సందేహాలు పోయే మౌనం. dhanussu రాశి వారికి ఈ వారం అదే బాణంలాగే మీ లక్ష్యం కూడా స్పష్టమవుతుంది. ఇక ఉద్యోగం, వ్యాపారం గురించి చూస్తే ఈ వారంలో అంటే డిసెంబర్ 2వ వారంలో ఎలా ఉంది అంటే, ఈ వారం 3 ప్రధాన మార్పులు కనిపిస్తున్నాయి. అవి ఏంటి అంటే, పాత పని భారములు ముగిస్తాయి. అంటే మీరు బిజీగానే ఉంటారు, కానీ ఫలితాలు కనబడే వారం ఈ డిసెంబర్ 2వ వారం. ఇక సీనియర్స్ మీ పనిని గమనిస్తారు. అంటే మీ నిర్ణయాల స్పష్టత వారిని ఇంప్రెస్ చేస్తుంది. ప్రాజెక్ట్ ఆ రోజే ముగిస్తే బోనస్ మరియు ప్రశంసల అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ధన ప్రవాహం గురువారం నుండి పెరుగుతుంది. చిన్న అడ్డంకులు తొలగుతాయి. ఇంకా బిజినెస్ చేసేవారికి ఇద్దరు కొత్త కస్టమర్లు వచ్చేలాగా అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ వచ్చే 2 వారాలను పూర్తిగా మార్చేస్తుంది. ఇంకా డబ్బు, లాభాలు, పెట్టుబడులు ఎలా ఉన్నాయి అంటే, కొత్త పెట్టుబడి ఆలోచన వస్తుంది. కానీ వెంటనే చెయ్యకుండా శుక్రవారం లేదా ఆదివారం రోజు ఆలోచించి చెయ్యండి. ఇక కుటుంబంలో డబ్బు సంబంధిత ఒక మంచి వార్త వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ప్రేమ, కుటుంబ పరంగా అయితే ఇది ఒక హృదయ తేలిక అయ్యే వారం.
భాగస్వామికి మీరు చెప్పలేకపోయిన మాట ఈ వారం చెప్పగల ధైర్యం వస్తుంది. పాత మిస్అండర్స్టాండింగ్స్ పూర్తిగా తొలగిపోతాయి. ప్రయాణం ప్లాన్ చేసే అవకాశం కూడా ఉంటుంది. సింగిల్స్కి ఆకర్షణీయమైన వ్యక్తి పరిచయం కూడా కావచ్చు. హృదయం ఈ వారం బరువు కాకుండా వెలిగేలా ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా చూస్తే మానసిక క్లారిటీ పెరుగుతుంది. మైండ్ ఫోగ్ తగ్గుతుంది. 5 నిమిషాలు ప్రాణాయామం చేస్తే డే మొత్తం చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక dhanussu rashi యొక్క వారపు స్వభావ ప్రకాశం ఎలా ఉంది అంటే, dhanussu rashi వాళ్ళు లక్ష్యం కనబడితే ఆ దిశలో 100 అడుగులు కూడా వెంటనే వేస్తారు. ఈ వారం మీ నిబద్ధత శక్తివంతంగా ఉంటుంది. జనం మీ మీద నమ్మకం కూడా పెడతారు. ఇక ఈ వారం మీరు చేయవలసిన పరిహారాలు ఏంటి అంటే, గురువారం నారాయణునికి పసుపు దీపం వెలిగించండి. అలాగే విష్ణు సహస్రనామం కూడా పఠించండి. పసుపు వస్త్రదానం చేస్తే చాలా మంచిది. ఒక చిన్న పిట్టకు ఆహారం పెట్టండి. ఇవి మీ లక్ష్యానికి అడ్డుగా ఉన్న శక్తులను తొలగిస్తాయి. ఇక ఇప్పుడు మకర రాశి వారి గురించి చూసేద్దాం. makara rashi. ఈ రాశి రాశి చక్రంలో 10వ రాశి. ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల క్రింద జన్మించిన వారిని మకర రాశి వారు అని అంటారు. అయితే మకర రాశి వారు పర్వతం మధ్యలో దాగి ఉన్న దారులు కనిపెడతారు. ఇప్పుడు కథ చూద్దాము. ఒక పెద్ద మంచు పర్వతం, దాని అడుగున మకర రాశి రూపం, సముద్ర మేక, చీకటి, చలి, కఠినత ఇవన్నీ ఉన్న మకరం మాత్రం ఆగదు. ఎందుకంటే వీరికి తెలిసింది త్వరగా కాకపోయినా చేరుకుంటాం తప్పకుండా. ఈ వారం ఆ పర్వతంలో ఒక గోప్యమైన సొరంగం మీ ముందుకు వస్తుంది. అంటే షార్ట్ కట్స్, అంటే వేగంగా ఎదగడానికి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక డిసెంబర్ 2వ వారంలో ఉద్యోగం, వ్యాపారంలో ఉన్నవారికి ఎలా ఉంది అంటే, ఈ వారం మకర రాశికి 3 పెద్ద పరిణామాలు ఉన్నాయి. అవి ఏంటి అంటే, ముందుగా బాధ్యతలు పెరుగుతాయి, కానీ అవే గౌరవాన్ని కూడా ఇస్తాయి. అంటే మీ పని శైలిని అందంగా గమనిస్తారు. మీ స్లో అండ్ స్టడీ యాటిట్యూడ్ ఇక్కడ బలంగా పనిచేస్తుంది. ఇక రెండవది, కొత్త పాత్ర మరియు కొత్త టాస్క్స్. అంటే ఈ పని చేసే వాళ్ళల్లో నువ్వే బెటర్ అని చెప్పేవారు చాలామంది ఉంటారు. ఇక మూడోది, పని ఫలితం నిశ్చితం. అంటే మీరు చేసే ప్రతి పనిలో లెక్కలో పడుతుంది. మీ పేరు ఒక హై అఫీషియల్ కూడా వింటారు.
ఇక డబ్బు ప్రవాహం ఎలా ఉంది అంటే ఆదాయంలో స్థిరత్వం కనిపిస్తుంది. ఇక శని అనుగ్రహంతో ఒక పెద్ద అడ్డంకి కూడా తొలగిపోతుంది. ఆదివారం కొంత ఖర్చు ఉంటుంది, కానీ భయపడాల్సిన అవసరం మాత్రం అస్సలే లేదు. ఇక ప్రేమ కుటుంబ పరంగా చూస్తే భాగస్వామిపై ఒక చిన్న అపోహ మీలో ఉంది. అది ఈ వారం పూర్తిగా క్లియర్ అవుతుంది. ఇంట్లో శాంతి కూడా నెలకొంటుంది. మీ మాటలు కుటుంబ సభ్యులకు ధైర్యాన్ని ఇస్తాయి. సింగిల్స్కి ఒక మెచ్యూర్ ఇండివిజువల్ కూడా పరిచయం కావచ్చు. ఇక ఆరోగ్యపరంగా చూస్తే అలసట కొంచెం ఉంటుంది, కాకపోతే నిద్రను మెరుగుపరచండి. శని ప్రభావం వల్ల నీరు ఎక్కువగా తాగాలి. చిన్న హెడేక్స్ అంటే తలనొప్పులు కూడా తగ్గుతాయి. ఇక మకర రాశి వ్యక్తిత్వ ప్రకాశం ఎలా ఉంది అంటే మకరం ప్రపంచానికి ఓ శిక్షణ. ఎలా స్లోగా వెళ్ళి కూడా పర్వతాన్ని శిఖరం వరకు చేర్చి మీరు చూపిస్తారో ఈ వారం మీ సీరియస్నెస్ మీ బలం అవుతుంది. ఎవరో మీ మీద కూడా ఆధారపడతారు. ఇక ఈ వారం మీరు చేయవలసిన పరిహారాలు ఏంటి అంటే శనివారం నూనె దీపాన్ని వెలిగించండి. హనుమాన్ చాలీసా కూడా చదవండి. నల్ల నువ్వులు ఆవశ్యకులకు దానం చేయండి. ఒక నల్ల కుక్కకు ఆహారం పెట్టండి. ఇవి మీకు శనిగ్రహం నుండి శుభ ఫలితాలను తీసుకొచ్చి పెడతాయి. ఈ వారం ధనస్సు బాణం ఆకాశాన్ని కోస్తూ వెళ్తుంది. మకరం పర్వతాన్ని మెల్లగా ఎక్కుతుంది. కానీ రెండిట్లలో ఒకే సందేశం ఉంది. వేగం కాదు, దిశ కరెక్ట్ అయితే గమ్యం మీదే అవుతుంది. ఈ వారం మీకు కొత్త తలుపులు తెరుచుకుంటాయి. మీ ప్రయత్నాలు వెలుగుతాయి. మీ మనసు తేలిక అవుతుంది. ధనస్సు, మకరం మీరు ఇద్దరు ఈ వారం విజయానికి నిర్ణయించబడిన వాళ్ళు. చూసాం కదా అండి, డిసెంబర్ 2వ వారం dhanussu rashi మరియు మకర రాశులకు ఎలా ఉందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే మీ రాశి ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you so much for watching.